హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరి కనుక మీకు నచ్చితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ ఫోర్టీన్. విక్రమ్ వచ్చేలోపు జనని రెడీ అవ్వడంతో జున్ను ఈరోజు ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్ ఉంది, రావడానికి లేట్ అవుతుంది అన్నాడు. It's okay బావా, నాకు చిన్న షాపింగ్ పని ఉంది, వెళ్ళనా అంది. దీనికి కూడా పర్మిషన్ అడగాలా జున్ను అని ఆమె చెంప తట్టాడు చిన్నగా. బ్రేక్ఫా బ్రేక్ఫాస్ట్ తిందువురా అని కిందకి వెళ్ళిపోయింది జనని. కాసేపటికి విక్రమ్ వెళ్ళిపోవడంతో నీలో ఈ మార్పు నిలకడగా ఉంటుందా బావా అని మూగగా ప్రశ్నించుకుని షాపింగ్కి స్టార్ట్ అవుతుంది ఆమె. అరుణ్ ఎంతసేపు వెయిట్ చేయాలి? విసుగ్గా బైక్ మీద కూర్చుంటూ అడిగింది హర్షి. బిజీ వర్క్ ఉందని చెప్పానుగా. లీవ్ అడగచ్చుగా అరుణ్ మీ మేనేజర్ని. చాలా ఇంపార్టెంట్ వర్క్ హర్షి, లీవ్ పెట్టలేను అన్నాడు. పద ఇప్పటికే లేట్ అయింది అని మాల్ రావడంతో బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్తారు ఇద్దరు. ఏం కొనుక్కుంటావు మేడం? ఫస్ట్ నా హబ్బీకి గిఫ్ట్ కొనాలి, తర్వాత నువ్వు నాకు గిఫ్ట్ కొనాలి అంది. అయితే కార్డ్స్ గీకేయడానికి రెడీ అయ్యావన్నమాట. పో అరుణ్, నీ ప్రతి రూపాయి మీద నాకు అత్తయ్యకే హక్కుంది, మరెవరికీ లేదు అంది. మరి నీ సంపాదన ఏం చేస్తావే? ఏదో చేసుకుంటాను అని యాటిట్యూడ్గా ఆన్సర్ చేసి అతడిని వాచెస్ సెక్షన్ వైపుకి తీసుకెళ్తుంది. ఆల్రెడీ చాలా ఉన్నాయి హర్షి. ఎన్ని ఉన్నా నేను కొన్నదే యూజ్ చేయాలి. కావాలంటే నీ దగ్గర వాచెస్ సెకండ్ హ్యాండిల్లో అమ్మేయ్ అంది. అతని హర్షి మాటలకి షాక్గా చూస్తుంటే black colour stylish sports watch అతని లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్కి పెడుతుంది హర్షిత. లుకింగ్ బ్యూటిఫుల్ రా అన్నాడు. ఆ షాప్ వాడికి థర్టీ ఫైవ్ థౌజండ్ సమర్పించి బయటికి వస్తారు ఇద్దరు. నీకేం కావాలి హర్షి? ఎవడైనా అడిగి కొంటాడా ఇడియట్ అని గుర్రుగా అంటుంది. ఆమె వైపు సీరియస్గా చూస్తూ గోల్డ్ షాప్ వైపు వెళ్ళగానే ఏం గిఫ్ట్ ఇస్తాడోనని కుతూహలంగా చూస్తుంటుంది హర్షిత. హమ్మయ్య వర్క్ కంప్లీట్ అయిందిరా దేవుడోయ్ అని సిస్టంలో సేవ్ చేసి చైర్లో కూర్చుంటుంది హరి. కరెక్ట్గా ఆమెకి క్రిష్ నుండి కాల్ వస్తుంటే వీడొకడు టార్చర్ చేస్తున్నాడు అని కష్టంగా లిఫ్ట్ చేస్తుంది. బేబీ నీకొక సర్ప్రైజ్ అన్నాడు కిషోర్. క్రిష్ చాలా టైర్డ్గా ఉన్నా, ఇంటికెళ్ళాక కాల్ చేస్తాను అంది.
Hari baby I'm in Mumbai అని ఆమెపై పెద్ద బాంబు పేల్చాడు కిషోర్. ఏంటి? గట్టిగా అరుస్తుంది హారిక అందరూ ఆమెను వింతగా చూస్తుంటే. సారీ అని పక్కకు వెళ్ళి ఎప్పుడొచ్చావ్ క్రిష్ ఎక్కడున్నావ్ అని కంగారుగా అంటుంది. నేను మాల్లో ఉన్నాను. నువ్వెక్కడున్నావ్ హరి? నా గురించి వదిలేయ్ నేనే వస్తున్నా ఆగని ఫోన్ కట్ చేసి పరుగున మాల్కి స్టార్ట్ అవుతుంది. ఆమె ఆగమేఘాల మీద మాల్కి చేరుకోవడంతో ఎక్కడున్నావ్ క్రిష్ అని కాల్లో ఆయాసంగా అంటుంది హారిక. జ్యువెలరీ సెక్షన్ ఎదురుగా ఫుడ్ కోర్ట్లో ఉన్నా. ఆమె పరుగున ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళడంతో తాపీగా బర్గర్ లాగిస్తూ ఉంటాడు కిషోర్. ఆమె ఆయాసంగా రాగానే కూల్ డ్రింక్ ఇస్తూ హాయ్ హరి నా సర్ప్రైజ్ ఎలా ఉంది అన్నాడు I wink చేస్తూ. కొంప ముంచే పని చేసి సర్ప్రైజ్ అంటావేంట్రా అని మనసులో టెన్షన్ పడుతూ హ్యాపీనెస్ని ఎక్స్ ప్రెస్ చేయలేకపోతున్నా క్రిష్ అంది నవ్వు పులుముకుని. ఏమైనా తింటావా? వద్దు. ఇంత సడన్గా వచ్చావేంటి క్రిష్? నిన్ను చూడాలనిపించి వచ్చేశా హరి. హిహి మరి జాబ్ పోతుంది కదా? ఆ జాబ్ పనిమీదే వచ్చా. నా ఫ్రెండ్ రావాలి. బట్ రిక్వెస్ట్ చేసి వాడి ప్లేస్లో నేనొచ్చా ఈ ఊరికి. కర్మరా బాబు అని తల కొట్టుకుని ఫీలింగ్ని కష్టంగా ఆపుకుని సరే క్రిష్ నేను ఇంటికి వెళ్తాను అంది. నేనొచ్చింది నీ గురించే హరి. బట్ ఇంటి దగ్గర వర్క్ ఉంది నాకు అంది. నాకు నువ్వుండే చోట రూమ్ అరేంజ్ చేయవా? ఆమె కళ్ళు షాక్తో పెద్దవవుతుంటే హరి నమ్మలేనట్టుగా పరుగు అందుకుంటుంది కిషోర్ మాటల్ని పట్టించుకోకుండా. హరి ఎక్కడికి వెళ్తున్నావ్? అతని మాట గాల్లో కలిసిపోవడంతో ఆమె జ్యువెలరీ షాప్లోకి వెళ్ళి కళ్ళు నులుముకుంటూ మరీ చూస్తుంటుంది ఎదురుగా ఉన్న అరుణ్ వైపు. ఎదురుగా అరుణ్ కనిపిస్తుంటే ఆమె మనసు ఆనందంతో ఉరకలు వేస్తుంటే హరి వెంటనే వచ్చిన కిషోర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది ఆనందంలో. క్రిష్ మనసు గాలిలో ఉరకలు వేస్తుంటే అతను అరుణ్ కదా హరి అన్నాడు నమ్మలేనట్టుగా. అవును క్రిష్ వాడే అరుణ్. మనం ఎక్కువ కష్టపడకుండా కనిపించేశాడు. వాడు ఎక్కడ ఉన్నాడో ఫాలో అవ్వాలి క్రిష్ అని అతనిని ఫాలో అవుతూ ఉంటుంది. అరుణ్ ఏం కొనాలనుకుంటున్నావురా? ఎంతసేపయింది మనం వచ్చి అని నీరసంగా అంది హర్షిత. కాసేపు సైలెంట్గా ఉండు అని అతనికి కావాల్సింది దొరకడంతో ఆమె చేతికి పెడతాడు Arun. Love symbols with pearls తో అందంగా ఉన్న బ్రాస్లెట్ ఆమె చేతికి స్పెషల్గా ఉండటంతో it's too beautiful అని ప్రేమగా కిస్ చేస్తుంది ఆ బ్రాస్లెట్కి.
నేను ప్రెజెంట్ చేస్తే దానికి కిస్ ఇస్తున్నావా అలకగా అన్నాడు అరుణ్. ఇంటికెళ్ళాక నీకిస్తాలే. సరే పద ఇప్పటికే లేటయింది అని ఇద్దరూ కలిసి ఇంటికి స్టార్ట్ అవుతారు. వాళ్ళ వెనకాలే ఫాలో చేస్తూ హరి, క్రిష్ కూడా వెళ్తారు. హరికి అరుణ్ ఇల్లు తెలియడంతో ఆ ఏరియా అడ్రస్ నోట్ చేసుకుని thanks Krish నీ వల్లే తెలిసింది అని హ్యాపీనెస్తో అంటుంది. మరి నెక్స్ట్ మూవ్ ఏంటి? నేను విక్కీకి నా లవ్ చెప్పాలి. అదే నా నెక్స్ట్ స్టెప్ అని మనసులో అనుకుంటూ ఇంకా ఏం ఆలోచించలేదు క్రిష్ అని ఆలోచనలో పడుతుంది హారిక. జనని షాపింగ్కి వెళ్ళొచ్చి రిలాక్స్గా సోఫాలో కూర్చోవడంతో కాలింగ్ బెల్ సౌండ్కి మెయిడ్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఈశ్వరి గారు కనిపించడంతో అత్తా అని ఆనందంగా వెళ్ళి ఆవిడని హగ్ చేసుకుంటుంది జనని. ఎలా ఉన్నావే బంగారం? చాలా బాగున్నాను అత్తా. ఏంటి సడన్ సర్ప్రైజ్ అని నమ్మలేనట్టుగా అడిగింది. లోపలికి రానివ్వవే ముందు. సారీ అత్తా అని మెయిడ్కి వాటర్ అండ్ జ్యూస్ తెమ్మని చెప్పి సోఫాలో కూర్చుంటుంది జనని. మీరు చాలా గుర్తొచ్చారు తల్లి, అందుకే మీ మామయ్యతో చెప్పి వెంటనే వచ్చేశాను అన్నారు ఈశ్వరి గారు. వన్ మంత్ ఉండాలైతే. అన్ని రోజులేం ఉండనమ్మా, ఇంతకీ నా కొడుకెక్కడా? ఆఫీస్కి వెళ్ళారత్తా, అర్జెంట్ మీటింగ్ ఉందంట. అదేంటి మీతో టైం స్పెండ్ చేయకుండా ఆఫీస్ వెంట తిరుగుతున్నాడా? బావనేం అనకు. కాసేపు రెస్ట్ తీసుకో, నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అంది. కంగారేం లేదు, కాసేపు మాట్లాడవే నాతో అన్నారు ఈశ్వరి గారు. ఈశ్వరి గారు ఒడిలో పడుకుని డాడీకి నేను ఇష్టం లేదత్తా అని కన్నీళ్లతో అంది. మీ ఇద్దరి మధ్య గొడవేంటి తల్లి? పెద్ద గొడవేం లేదత్తా, బావ ఆ రోజు కొంచెం డిస్టర్బ్ అయ్యాడంతే. మీ అమ్మ చాలా భయపడిందే నీ గురించి. నాకేం అత్తా, నేను చాలా బాగున్నాను అంది జనని. విక్కీ నువ్వు అన్యోన్యంగా ఉంటున్నారా? ఆమెకి ఏం చెప్పాలో తెలియక కాఫీ తీసుకొస్తాను అని వంటింట్లోకి వెళ్ళడంతో చిన్నగా అనుమానం మొదలవుతుంది ఈశ్వరి గారికి. ఆ రోజు విక్రమ్ లేటుగా రావడంతో జనని జాడ కనిపించకపోవడంతో వంటింట్లోంచి సౌండ్ వస్తుంటే డోర్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఆమె డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే చీరలోంచి నెలవంకలా కనిపిస్తున్న నడుమును చూస్తూ దగ్గరగా వెళ్ళి రెండు చేతులతో బంధిస్తాడు విక్రమ్. జనని కంగారుగా అరవడంతో ష్ నేనే జున్ను అని మెడ మీద పెదవులతో తడుముతూ అన్నాడు. వదులు బావా అసహనంగా అంటుంది. వదల్లేనే, కాసేపు సైలెంట్గా ఉండు. ఇలాంటివి రూమ్లో చేసుకోవాలి సుపుత్రా.
అని వంటింట్లోంచి వస్తారు ఈశ్వరి గారు. అతను కంగారుగా దూరం జరిగి చూడటంతో ఈశ్వరి గారు విక్రమ్ దగ్గరగా వచ్చి ఎలా ఉన్నావు నాన్న అని ప్రేమగా అడుగుతారు. ఆవిడని హగ్ చేసుకుని ఎప్పుడొచ్చావు మామ్ అని ఆశ్చర్యంగా అన్నాడు విక్రమ్. ఈవినింగ్ వచ్చాను, ఫ్రెష్ అయ్యి రా ఫస్ట్. జున్ను డ్రెస్ తీసిపెట్టు అన్నాడు విక్రమ్. ఇంకా అలా నిలబడతావేంటే, వాడు పిలుస్తున్నాడుగా వెళ్ళని చెప్పారు జననితో. ఇక్కడ పనుంది కదా అత్తా, చేసేసి వెళ్తా అంది జనని. నేను చేస్తాను జనని, వాడు ఇప్పుడే వచ్చాడుగా, ఏం కావాలో వెళ్ళి చూడు అని ఆర్డర్ వేశారు. ఆమె హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్కి వెళ్ళడంతో ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తున్న విక్రమ్ ఆమెను వెనక నుండి బంధించి ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు. వదులు బావా, ఇక్కడ కూడా ఎవరినైనా పెట్టావేంటే అనుమానంగా అన్నాడు. అత్తా ఒక్కరే ఉన్నారు, ఏమైనా అనుకుంటారు అంది జనని. సడన్గా ఆమె నుండి దూరం జరిగి వాష్రూమ్కి వెళ్ళడంతో డ్రెస్ బెడ్ మీద పెట్టి కిందకి వెళ్ళిపోతుంది. ఈశ్వరి గారు ఆమె రావడం చూసి కన్ఫామ్గా వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది, బంధం బలపడాల్సిన సమయంలో లేనిపోని మనస్పర్ధలతో దూరంగా ఉంటున్నారు, ఎలాగైనా నేనే ఏదో ఒకటి చేయాలి అని ఆలోచనలో పడతారు ఈశ్వరి గారు. నాన్న విక్కీ, డాడీ మీతోటి ఒకటి చెప్పమన్నారు. ఏంటి మామ్? ఇందాకే కాల్ చేశాడు, నాతో ఏమనలేదు అన్నాడు విక్రమ్. నాకు చెప్పమని చెప్పి నీకు ఎందుకు ఇన్ఫార్మ్ చేస్తారా? సరే ఏంటో చెప్పు. మిమ్మల్ని హనీమూన్కి వెళ్ళమని చెప్పారు మీ డాడీ. నేనే అనుకున్నా మామ్, జననిని అడిగి ప్లేస్ డిసైడ్ చేద్దామని. ఈ వర్క్ అది తర్వాత చూసుకోవచ్చు, ఫస్ట్ ఆ పనిలో ఉండు. అండ్ జనని పని అయ్యాక నా రూమ్కి రా, నీతో కొంచెం మాట్లాడాలి అని ముగ్గురు డిన్నర్ కంప్లీట్ చేసి విక్రమ్ వెళ్ళాక జననిని తీసుకుని ఆవిడ రూమ్కి వెళ్తారు ఈశ్వరి గారు. ఏంటత్త ఇదంతా? కళ్ళు కనిపించట్లేదేంటే జనని అని మొట్టికాయ వేస్తూ అన్నారు. అది కాదు, ఇప్పుడెందుకు అని. అసలు మీ ఇద్దరి మధ్య గొడవేంటి జనని అని సీరియస్గా అడుగుతారు ఈశ్వరి గారు. ఇంకా ఉంది. Thanks for watching.